భాజపా రాష్ట్ర అధ్యక్షుడు PVN Madhav విశాఖపట్నంలో పార్టీ ప్రధాన కార్యాలయంలో విలేకరులతో చిట్ చాట్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో నడిపించడానికి తన వంతు పాత్ర పోషిస్తానని అన్నారు. దీనిలో భాగంగా ఈ నెల 26 నుంచి రాష్ట్ర వ్యాప్త పర్యటనకు శ్రీకారం చుడుతున్నట్లు చెప్పారు. కార్యక్రమంలో పార్టీ జిల్లా అధ్యక్షుడు పరశురామరాజు పాల్గొన్నారు.
టెంపుల్ టూరిజం ఏదైతే ఉందో మన ప్రాంతానికి అనువైన ప్రాంతం కనుక వాటిని పెంపొందించే ప్రయత్నం చేయాలి. అంటే సృష్టిలో అతి ముఖ్యమైన మనం ఏదైతే అవతారాలు అంటాం, అవతారాలన్నీ పుట్టిన ప్రదేశం, అవతారాల యొక్క గుడులు ఉన్న క్షేత్రం ఆంధ్రప్రదేశ్గా నేను భావిస్తున్నాను. ఎందుకంటే శ్రీకూర్మం మనకు అతి ముఖ్యమైనది. కూర్మనాథుని దేవాలయం దేశంలో ఎక్కడ అతి కొద్దిగా ఉంటుంది. ఆ విధంగా కూర్మనాథుని దేవాలయం, దాని తర్వాత వరాహ నరసింహస్వామి దేవాలయం, నవనరసింహ క్షేత్రాలు, అలాగే దాని తర్వాత శ్రీకృష్ణుడు కానీ శ్రీరాముడు కానీ, ఆ విధంగా ఎవరైతే మన అవతారాలు చెప్తారో అన్ని అవతారాలకు సంబంధించిన ఉద్భవించిన అద్భుతమైన దేవాలయాలు కలిగిన ప్రాంగణం ఆ విధంగా మిగతా ఎక్కడా లేని విధంగా. అలాగే ఇంకో పక్కన జియోగ్రాఫికల్ టూరిజం అంటారు, అంటే ప్రకృతి అందాలతో సహజసిద్ధంగా ఏర్పడిన ప్రాంతం. ఆ విధంగా సముద్ర తీరం, మనకి ఏదైతే తూర్పు కనుమలు, దాంట్లో అనేక రకాల గుహలు, అనేక రకాల నదులు, ఇవన్నీ కూడా తప్పనిసరిగా మనం వినియోగించుకోవాలి. అలాగే దేశంలోనే తలమానికమైన అటవీ ప్రాంతం కూడా మనకే ఉంది. దేశంలో అత్యధిక పులులు ఉన్న ప్రాంతం కూడా అడవులు మన దగ్గర ఉన్నాయి. కనుక ఇవన్నీ కూడా ప్రపంచ యాత్రికుల్ని ఆకర్షించే అద్భుతమైన ప్రాంతాలు. ఆ విధంగా ప్రయత్నం చేయడం, ఆ విధంగా మన రాష్ట్రాన్ని మనం షోకేస్ చేసి తీసుకొచ్చే ప్రయత్నం తప్పనిసరిగా మేము వీటన్నిటిని కూడా ఒక కల్పించే ఒక స్థాయి కల్పించే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్లో ఆ యొక్క అభిమానంతో పాటు జాతీయ వాదంతో ముందుకెళ్లాలని ప్రయత్నం తప్పనిసరిగా చేస్తాం. మొత్తం 51 నుంచి జనసంఘ రూపంలో, అలాగే తర్వాత జనతా పార్టీ, తర్వాత భారతీయ జనతా పార్టీ రూపంలో ప్రతి ప్రాంతంలో కూడా పనిచేస్తుంది. మా ఈ జనసంఘ సమయంలో ఇక్కడ ఎమ్మెల్యేలు ఉన్నారు, జనతా పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు, బీజేపీలో కూడా ఎమ్మెల్యేలు ఉన్నారు. కనుక వీరందరూ ఏదైతే గతంలో చేసిన విషయాలు, ప్రస్తుతం చేస్తున్న విషయాలు వీటన్నిటిని బేరీ చేసుకొని ప్రతి ప్రాంతానికి వెళ్ళి ఒక ఆంధ్రప్రదేశ్లో పార్టీని బలోపేతం చేసే ఒక కార్యక్రమం తప్పనిసరిగా చేస్తాం. ఆ విధంగా మన పని ప్రారంభించాలనుకున్నాం. ఆ విధంగా ఈ పని ప్రారంభించే సమయంలో ఒకసారి అత్యంత సన్నిహితంగా మమ్మల్ని ఎప్పుడూ అభిమానించి తప్పనిసరిగా మీరు పెరగాలి అని చెప్పి కోరుకునే పత్రికా మిత్రులతో ఒకసారి చిన్న చర్చ అనే కార్యక్రమం చేద్దాం అనుకున్నాం. అది మీరు ఈ ప్రెస్ మీట్గా మారింది కనుక నాలుగు మనసులో ఉండే విషయాలు మాట్లాడడం జరిగింది. సో మీ అందరి యొక్క సహకారం, అలాగే సలహాలు, సద్విమర్శని ఎప్పుడు మేము స్వాగతించి ఆ సద్విమర్శనికి ఆ విధంగా సమాధానం ఇచ్చే విధంగా మీ ముందు నిలబడతామని, ఆ విధంగా మీ అందరికీ మనవి చేస్తూ మీ అందరి యొక్క సహకారం పూర్తి స్థాయిలో ఉండాలని చెప్పి మీ అందరికీ కోరుకుంటూ అందరికీ నమస్కారం.